ఇప్పటికే ఈ ఘటనలు చూసైనా కూడా ఆర్మీ, ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటిది అనేది పాకిస్తాన్ కాదు ప్రపంచానికి తెలిసేలా చేశారు. Hats off to Indian army.
అనేది జరిగింది.
అవును.
దాంట్లో ఒక జవాన్ కూడా చనిపోయాడు, మురళీ నాయక్ అనే వ్యక్తి.
హ్మ్. అవును.
నిజంగా హ్యాట్సాప్ బ్రో. ఈ టైంలో సివిలియన్స్ కోసం నువ్వు ప్రాణాలు అర్పించావంటే చాలా గ్రేట్ థింగ్ ఇది.
హ్మ్.
నిజంగా నీలాంటి ధైర్య సాహసాలకే ఏమిచ్చినా తక్కువే. ఒక ఒకటే చెప్తున్నా, మీ ఫ్యామిలీకి ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా అండగా ఉంటది.
హ్మ్.
ఖచ్చితంగా ఆ మాట అయితే ఇవ్వగలను. మోడీ ఎవరిని కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టడు. ఎదురు దాడి చేశామని సంకలు కొట్టుకునే లోపే ప్రతి దాడి చేసి వాళ్ళ తాట తీస్తాడు.
హ్మ్.
ఆల్రెడీ సన్నాహాలు సిద్ధమైనవి అక్కడ. ఈ సింధూర్ Operation Sindhoor ఏదైతే స్టార్ట్ చేశారో అది అక్కడ అంతమంది వందల మంది ఉగ్రవాదులు ఊచకోత కోసినా గానీ వీళ్ళు మళ్ళీ ప్రతి దాడులు చేస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు భారీ నష్టాన్ని, భారీ మూల్యాన్ని అయితే చెల్లి అదే తీసుకోక తప్పదు.
హ్మ్. హ్మ్. అన్న, ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అ- చాలా మంది కూడా ఒకటే అంటున్నారు, మనం మేము నాశనమైనా కూడా పర్లేదు కానీ ఎదుట ఉన్న వాళ్ళు మాత్రం నాశనం చేయాలని అనుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మరి అది నిజమంటారా?
ఉమ్. అదే ఉగ్రవాద చర్యలు అంటేనే అవి. అర్థమైందా? వీళ్ళ మూర్ఖత్వం వీడదన్నమాట. ఎప్పుడూ కూడా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళకి తినటానికి తిండి లేదు, జలాశయాలు ఆపేశారు, ఈ రకంగా అన్ని కూడా బంద్ చేసినా గానీ నువ్వు ఇంకా మారలేదంటే నీకు బ్రెయిన్ లేదు.
హ్మ్.
అంటే పాకిస్తాన్ అంటేనే టెర్రరిస్ట్ కంట్రీ అని అందరూ కూడా ఐడెంటిఫై చేసేలాగా నువ్వు ప్రవర్తిస్తున్నావు.
ఆ! హ్మ్. హ్మ్.
ఉగ్రవాదుల్ని ప్రోత్సహించడానికి మీ కంట్రీ ముందుంటుంది.
ఆ!
ఒసామా బిన్ లాడెన్ కాంచి దావీద్ అబ్రహం దా ఇక్కడ చూసుకుంటే ప్రతి టెర్రరిస్ట్ ని నువ్వే కొమ్ము కాసి కాపాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా అక్కడ సర్జికల్ స్ట్రైక్ చేసి అక్కడే హతమార్చారు వాళ్ళని.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ఉగ్రవాదులను ప్రోత్సహించడం వల్ల మీ కంట్రీ ఎప్పటికైనా సరే ప్రమాదం పుంజుకుంటుంది.
ఆ!
ప్రతి కంట్రీ సన్నాహమై, అంటే ప్రతి కంట్రీ పూనుకొని మీ కంట్రీ మీద అటాక్ చేస్తే మీది ఎంత కొంచెం కూడా లేదు, భారతదేశంలో సగం కూడా లేదు.
హ్మ్. ఆ!
కాబట్టి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటం అనేది చాలా తప్పు. వీళ్ళు ఇంక తెలుసుకోరు.
హ్మ్.
ఖచ్చితంగా దీనికి ఎదురుదాడి two point O Sindoor two point O ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
మోడీ వ్యూహం మళ్ళీ చూస్తారు.
ఇప్పటికే ఈ ఘటనలు చూసైనా కూడా ఆర్మీ, ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటిది అనేది పాకిస్తాన్ కాదు ప్రపంచానికి తెలిసేలా చేశారు. Hats off to Indian army.
అన్న, ఇప్పటికీ ఒకవైపు ఏమో యుద్ధం జరుగుతుంటే కొంతమంది సోషల్ మీడియాని అదుగునా తీసుకొని అంటే ఇష్టారీతిన వాళ్ళకు ప్రజల్ని మిస్లీడ్ చేసే అవకాశం ఇస్తున్నారు. సో ఈ విధంగా చేయడం కరెక్టే అంటారా?
తప్పకుండా అండి. అందుకే ఆ ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారు కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు కానీ పదే పదే చెప్తూ వస్తున్నారు, ఇలా సోషల్ మీడియా వాడుకుంటూ దేశానికి ఆపోజిట్ గా పోస్టులు పెట్టే ఎవరైనా కూడా వాళ్ళు దేశద్రోహులుగా మిగిలిపోతారు. అలాంటి వారు ఈ దేశాన్ని వదిలేసి పోతే మంచిదని ఆ పర్టికులర్ గా క్లియర్ గా కూడా చెప్పడం జరిగింది. సో తప్పకుండా ఇలాంటి పోస్టులు పెట్టే వారిపైన దేశద్రోహం కేసు అయితే నమోదు చేయడం జరుగుతుంది. దానికి తగిన శిక్షలు కూడా అనుభవించడం జరుగుతుంది వాళ్ళు. అదే విధంగా మనం క్రికెట్ లో అంబటి రాయుడు గారు కూడా ఇలాంటి ఏదో పోస్ట్ గుడ్డిగా పెట్టారు. కన్ను కన్ను తీసుకుంటూ పోతే ఈ దేశం ఏమైతుందని అంటున్నారు. ఒకటి అండి, మీరు మంచి క్రికెటరు, ఈ దేశానికి కావాల్సిన ముఖ్యులలో మీరు క్రికెటర్స్ ఒకటి, సినిమా స్టార్స్ ఒకటి, పొలిటీషియన్స్ ఒకటి, అలాంటి వారు కూడా గుడ్డిగా పోస్టులు పెట్టడం అనేది చాలా బాధాకరం. ఈ దేశం పట్ల మీరు మన దేశం కోసం కష్టపడి క్రికెట్ ఆడతారు, అలాంటి మీరు దేశం గురించి మంచిగా ఆలోచించి మంచి పోస్టులు పెట్టాలి. ఎందుకనంటే కన్ను కన్ను తీయడం కాదండి, యుద్ధంలో దిగిన తర్వాత చావో రేవో అనేది మాత్రమే ఉంటుందండి, దయా కరుణ జాలి అనేది ఉండవు. ఇది యుద్ధం యొక్క రాజనీతి. అది మీకు తెలిసి కూడా మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టడం మంచిది కాదండి. ఏదేమైనప్పటికీ కన్ను కన్ను అని కాదండి, వాళ్ళు మన కన్ను పొడుస్తుంటే మనం చూసుకుంటుందామా? ఇంత మానవత్వం లేకుండా మీరు కూడా పెట్టడం అనేది సరికాదు. ఎందుకంటే ఇంతమంది భారతీయులు చనిపోతే అందులో నీ భార్యనో నీ పిల్లలో ఉంటే నువ్వు ఇట్లనే ఇట్లనే మాట్లాడతావా? సో ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా మారండి. మారి ఆ ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులను హతం చేద్దామనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారికి మనం గట్టి నినాదం ఇచ్చి ఆయనను ముందుకు సాగించేలా చేద్దాం.